అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలు అనగా ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయా లేదా అనేటువంటి భయం స్థానిక నాయకుల్లో ఉంది. ఆ భయానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే, తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 9 మీద తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలై ఉండటం, దాని మీద విచారణ జరుగుతుండటం వల్ల కోర్టు ఏం చెప్పిద్దా అనేటువంటి ఒక భయం స్థానిక నాయకుల్లో ఉంది. నిజానికి ఈ పిటిషన్ దాఖలు చేసింది రెడ్డి జాగృతి వాళ్ళు. వాళ్ళు అడిగింది ఏంటంటే, ఈ జీవో నెంబర్ 9 అనేటువంటి చెల్లుబాటు అయ్యేది కాదు. ఇది 2018 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం క్లాజ్ నెంబర్ 285కి వ్యతిరేకం. కాబట్టి ఈ జీవో చెల్లుబాటు కాకూడదు. అందులోనూ సుప్రీంకోర్టు గతంలో ఇందిరా సాహని కేసులో చెప్పినట్టు 50% మించి రిజర్వేషన్ ఉండటానికి వీల్లేదు అనేటువంటి నిబంధన కూడా ఇది వ్యతిరేకం. కాబట్టి ఈ జీవోని కొట్టేయాలి. ఈ జీవో ద్వారా అంటే ఈ రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా జరిగేటువంటి ఎన్నికలను ఆపాలి అనేటువంటిది రెడ్డి జాగృతి వారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. అయితే ఎన్నికల మీద స్టే ఇవ్వటానికి మాత్రం తెలంగాణ హైకోర్టు నిరాకరించింది. ఎన్నికలు జరుపుకోవచ్చు, కానీ తుది తీర్పుకు లోబడి మాత్రమే ఎన్నికలు ఉంటాయి అనేది హైకోర్టు చెప్పింది. హైకోర్టు ఎప్పుడైతే అలా చెప్పిందో రేవంత్ రెడ్డి సర్కార్ దూకుడుగా ఎన్నికల షెడ్యూల్ ఇచ్చేసింది. 9వ తారీఖు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది. 8వ తారీఖు తెలంగాణ హైకోర్టు ఏం చెప్పింది అన్న దాన్ని బట్టి 9వ తారీఖు నోటిఫికేషన్ ఆధారపడి ఉంటుంది. ఇప్పటికే భయాందోళనలో లోకల్ నాయకులు ఉంటే గోపాల్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎన్నికల మీద స్టే కావాలని, ఆ జీవోని కొట్టివేయాలని, ఆ జీవో మీద స్టే కావాలని సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి ఊరటనిచ్చేలా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈరోజే సుప్రీంకోర్టు చెప్పింది, ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ ఉండగా, విచారణ జరుగుతుండగా మీరు నా దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది? అంటే హైకోర్టు స్టే ఇవ్వకపోతే మీరు నా దగ్గరికి వస్తారా? ముందు హైకోర్టులో విచారణ ముగించుకొని రండి అని చెప్పేసి పిటిషనర్కి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది. కాబట్టి ఇది తెలంగాణ ప్రభుత్వానికి కొంత ఊరటే. అంటే లోకల్ ఎన్నికలకు ఇప్పటికిప్పుడు వచ్చే ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ 8వ తారీఖు కనుక ఎన్నికలకి విరుద్ధంగా తెలంగాణ హైకోర్టు ఏమైనా చెప్తే తప్ప ఇప్పుడైతే ఎన్నికలు జరుపుకోవడానికే రాష్ట్ర ఎన్నికల కమిషను, రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా ఒక మంచి ఊరట. అయితే ఇది కేవలం తాత్కాలిక ఊరట. ఎందుకంటే హైకోర్టులో ఓ బిగ్ ఛాలెంజ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. నిజానికి మొన్న హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది ఏంటి అంటే, ఆల్రెడీ గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా జీవో ఎలా తీసుకొస్తారు? నిజానికి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేస్తూ ఆల్రెడీ అసెంబ్లీ ఆ బిల్లుని ఆమోదించింది. ఆమోదించి గవర్నర్కి పంపించారు. అంటే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఏ బిల్లు ఆమోదానికైనా శాసనసభ, శాసన మండలి ఆమోదం తెలిపి గవర్నర్ గారికి పంపిస్తారు. గవర్నర్ సైన్ అయిన తర్వాత బిల్లు పాస్ అయినట్టు లెక్క. బిల్ పూర్తిగా పాస్ కావాలంటే గవర్నర్ గారి సైన్తో సహా అన్నీ కంప్లీట్ కావాలి. కానీ చివరి స్టెప్ మిగిలే ఉంది. గవర్నర్ గారి దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, ఆయన సైన్ చేయలే, ఇంకా ఆ బిల్లుని ఆమోదించలేదు. మరి గవర్నర్ గారి దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా మీరు ఎలా జీవో తీసుకొస్తారని తెలంగాణ ప్రభుత్వం హైకోర్టు అడిగింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చెప్పేది ఏంది? గవర్నర్ గారి దగ్గర 3 నెలలకు పైగా బిల్లు పెండింగ్లో ఉంటే బిల్లు ఆటోమేటిక్గా పాస్ అయినట్టే. మరి గవర్నర్ గారు ఎన్నాళ్ళు పెండింగ్లో ఉంటే అన్నాళ్ళు బిల్లు పాస్ కాదంటే మేము ప్రజల సంక్షేమ కార్యక్రమం నడిపించుకోవాలా వద్దా, ఎన్నికలు పెట్టాలా వద్దా అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ని తెలంగాణ ప్రభుత్వం వినిపిస్తుంది. మరి ఈ ఆర్గ్యుమెంట్ని హైకోర్టు ఏ మేరకు నమ్మిద్దని చూడాలి. ఎందుకంటే గవర్నర్ అనేది ఒక రాజ్యాంగబద్ధ వ్యవస్థ. నిజంగా రాజ్యాంగబద్ధ వ్యవస్థలు ఎలా వ్యవహరించాలన్న దాని మీద పెద్ద డిబేట్ జరుగుతుంది. బిల్లులు ఎంతకాలం గవర్నర్ పెండింగ్లో పెట్టుకోవచ్చు, ఎంతకాలం రాష్ట్రపతి పెండింగ్లో పెట్టుకోవచ్చు, ఎంతకాలం స్పీకర్లు అనర్హత వేటు పిటిషన్లు పెండింగ్లో పెట్టుకోవచ్చు, ఇదంతా పెద్ద చర్చ జరుగుతుంది. రాజ్యాంగబద్ధ వ్యవస్థల ద్వారా అధికార దుర్వినియోగం జరుగుతుందా, ప్రజాస్వామ్య వ్యవస్థల అవహేళన జరుగుతుందా అనే చర్చ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ముందు విచారణ జరుగుతుంది. అదో పెద్ద సబ్జెక్టు. కాబట్టి ఇప్పుడు ఈ పర్టికులర్ సబ్జెక్టులో తెలంగాణ హైకోర్టు ఏం చెప్పే అవకాశం ఉంది, ప్రభుత్వం వినిపించే వాదన్ని ఏ మేరకు పరిగణలో తీసుకునే అవకాశం ఉంది, ప్రభుత్వం వాదన్ని నమ్మితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది ఎన్నికలకి. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క డిఫరెంట్ వర్షన్ ఉంది. నిజానికి గతంలో మహారాష్ట్రలో ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఎన్నికలను కొట్టివేసిన సందర్భాలు ఉన్నాయి అక్కడ హైకోర్టు. అదే క్రమంలో మన ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మేము జోక్యం చేసుకోమని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయకముందే వేసిన పిటిషన్ కాబట్టి ఆల్రెడీ హైకోర్టు తుది తీర్పుకు లోబడే ఎన్నికలు ఉంటాయని చెప్పింది కాబట్టి తుది తీర్పు ఏ రకంగా ఉంటుంది, హైకోర్టు దీని మీద ఏ రకమైనటువంటి విషయాల్ని ప్రస్తావిస్తుంది. నిజానికి ఇక్కడ కీలకమైన విషయం ఉంది. ఇక్కడ క్లాజ్ నెంబర్ 285 ఏదైతే పంచాయతీరాజ్ చట్టం 2018 ఉందో దాన్ని సవరిస్తూ తీసుకొచ్చిన బిల్లు ఆమోదానికి ఓకే, లోకల్ బాడీలకు ఓకే అని చెప్పినప్పటికీ కూడా మరొక పిటిషన్ కూడా దాఖలయ్యే అవకాశం ఉంది. ఆ మరొక పిటిషన్ ఏంటి? అసలు ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చిందో 50% మించి రిజర్వేషన్స్ మించకూడదు అని ఏదైతే చెప్పిందో దానికి విరుద్ధంగా ఈ చట్టం ఉంది అని మళ్ళీ ఒక పిటిషన్ దాఖలయ్యే అవకాశం ఉంది. మరి దానికి గవర్నమెంట్ ఏ సిద్ధంగా ఉంది అంటే సుప్రీంకోర్టు దాంట్లో కండిషన్ పెట్టింది, శాస్త్రీయ లెక్కల ద్వారా ఉంటే ఓకే అని. మేము సైంటిఫిక్ లెక్కలు తీసాం, బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, దాంట్లో బీసీలకి రిజర్వేషన్ శాతాన్ని ఎందుకు మేము ఇస్తున్నాం అనేటువంటి విషయాన్ని క్లియర్గా పొందుపరుస్తున్నాం. కాబట్టి ఈ జీవో చెల్లుబాటు, అంటే ఈ బిల్లు చెల్లుబాటులోకి వస్తుంది, ఈ చట్టం చెల్లుబాటులోకి వస్తుంది అని ప్రభుత్వం ఆర్గ్యుమెంట్ చేయబోతా ఉంది. ఇది ఏదేమైనా పెద్ద సబ్జెక్టు. ఈ సబ్జెక్టుకి ఆధారపడి తెలంగాణ లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. మరి తెలంగాణ లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయా? జరిగితే ఎవరి వైపు ప్రజలు ఉన్నారు?
నిజానికి ఇప్పటికే చాలా లేట్ అయింది. లేట్ కావటం ఫలితంగా పంచాయతీలకు రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులు వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పటికే గ్రామ పంచాయతీలకి చాలా పెద్ద నష్టం చేకూరింది. గ్రామ పంచాయతీ దగ్గర నిధులు లేవు. వీధులకు లైట్స్ పెట్టాలన్నా, స్తంభాలకి లైట్స్ అరేంజ్ చేయాలన్నా, లేకపోతే చెత్త డంపింగ్ చేయాలన్నా, వెహికల్స్ అంటే దాంట్లో కనీసం వెహికల్స్లో పెట్రోల్ డీజిల్ పోయడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితులు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎన్నికలు జరగటం అనేటువంటిది అవసరం. ఎందుకంటే మనం ఎమ్మెల్యే ఎంపీలు కనుకోండి, వాళ్ళ స్థానాలకు ఖాళీ ఏర్పడితే 6 నెలల్లోకి ఎన్నికలు జరపాలి అని ఒక నిబంధన ఉంది. 6 నెలల్లోపు ఎన్నిక జరుపుతారు. కానీ ఈ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఇవి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఇవి ఖాళీలు అయితే సరిగా ఎన్నికలు జరగవు, టైంకి ఎన్నికలు జరగవు. సరైనటువంటి నిబంధనలు లేకపోవడం ఫలితంగా టైం టు టైం ఎన్నికలు జరగవు. ఒక కార్పొరేషను, ఒక మున్సిపాలిటీ, ఒక గ్రామ పంచాయతీ, ఒక ఎంపీపీ, ఒక జడ్పీటీసీ ఖాళీ అయ్యారంటే ఇమీడియట్గా ఎన్నికలు జరిగి ఆ స్థానాలు భర్తీ కావాలి కదా. నాయకులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే కాదు కదా. లోకల్ నాయకత్వం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, లోకల్ బాడీలు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, దేశం అంత స్ట్రాంగ్గా ఉంది. ఇది నేను చెప్పింది కాదండి, మహాత్మా గాంధీ గారు చెప్పింది. స్థానిక సంస్థల బలోపేతం ద్వారానే దేశం డెవలప్ అవుతుందని మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పారు ఆనాడే. మరి బలోపేతం కావాలంటే జరగాలి కదా ఎన్నికలు, టైం టు టైం జరగాలి కదా ఎన్నికలు. ఎన్నికల విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు కదా. కానీ నిర్లక్ష్యం జరుగుతూనే ఉంది. పాలకులు ఎవరైనా సరే వాళ్ళు గెలుస్తాం అనుకుంటే ఎన్నికలు పెట్టే పరిస్థితులు, ఓడిపోతాం అనుకుంటే ఎన్నికలు పెట్టిన పరిస్థితులు. చూడండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా జీవో ఇవాళ తీసుకొచ్చారు. ఇదే జీవో ద్వారా ఎన్నికలకు వెళ్ళొచ్చు అని ఆలోచన ఉంటే ఎప్పుడో తీసుకురావాల్సింది కదా. నిజానికి లోకల్ బాడీ ఎన్నికలకి బీజం ఎక్కడ పడిందో తెలుసా? మళ్ళా కోర్టులోనే పడింది. కోర్టులో డెడ్లైన్ పెట్టింది, 3 నెలలలోపు ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, రిజర్వేషన్ ప్రక్రియ కూడా క్లోజ్ చేసుకుని ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి, లోకల్ బాడీకి ఎన్నికలు పెట్టాలని చెప్పేసి కోర్టు డైరెక్షన్ వల్ల ఎన్నికలకి ముందుకు కదిలాయి. లేకపోతే ఎన్నికలు ఇప్పటికి కూడా ముందుకు కదలకపోయేవేమో. నిజానికి ఇప్పుడేమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, బాధ్యతతో ఏమి ఎన్నికలు పెట్టట. కోర్టు డెడ్ లైన్ వేయటం వల్ల ఎన్నికలు పెడుతున్నారు. పెట్టే ఎన్నికల్లో కూడా చాలా ఇబ్బందులు ఇప్పుడు, పర్టికులర్గా బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవోకి సంబంధించిన ఇబ్బంది. మరి తెలంగాణ హైకోర్టు ఏం డెసిషన్ తీసుకుంటుంది ఏంటి అనేటువంటిది చూడాలి. కానీ అభ్యర్థులు అయితే చాలా భయపడుతున్నారు. ఒకే ఎన్నికలు వస్తాయని ఖర్చు పెట్టుకుంటున్నారు. ఖర్చు పెట్టుకున్నా ఎన్నికలు జరుగుతాయో తెలియదు. ఒకవేళ ఎన్నికలు జరిగినా సరే, పదవులు సంపాదించుకున్నా సరే అవి నిలబడతాయో లేదో తెలియదు. రేపొద్దున ఎన్నికంతా అయిపోయిన తర్వాత ఎన్నిక చెల్లుబాటు కాదు అని కోర్టు తీర్పిచ్చింది అనుకోండి, ఒకవేళ హైకోర్టు పాజిటివ్గా తీర్పిచ్చిన సుప్రీంకోర్టుకి ఎవరైనా వెళ్ళి ఎన్నికలు కొట్టేసారా ఫైట్ చేశారనుకోండి, సుప్రీంకోర్టు రేపొద్దున ఎన్నిక చెల్లుబాటు కాదు అని తీర్పిచ్చింది అనుకోండి, ఏంటి వీళ్ళ పరిస్థితి? పెట్టిన ఖర్చు, చేసుకున్న ప్రచారం, పెట్టిన ఎఫర్ట్స్, సంపాదించుకున్న పదవి అన్నీ పోతాయి కదా. సో ఈ భయాందోళన ఉంది. ఈ భయాందోళన గురించి నేను నాలాంటి వాళ్ళు చెప్పడం కాదు, తెలంగాణలో సీనియర్ రాజకీయ నాయకుడు, ఇప్పుడు బీజేపీ తరఫున ఎంపీగా ఉన్న ఈటెల రాజేందర్ గారు చెప్పారు. లోకల్ నాయకులారా, మీరు దావతులు అవి ఇవి కానీ పండగ పూట ఎక్కువ ఖర్చు పెట్టుకోకండి, ఎన్నికలు జరుగుతాయో లేదో తెలియదు, జరిగినా సరే అవి నిలబడతాయో లేదో తెలియదు అనేటువంటి ఒక భయాందోళనని ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు అవగాహన ఉన్నోళ్ళే కదా, అనేకసార్లు మంత్రిగా పనిచేశాడు, అనేకసార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు, ప్రస్తుతం ఎంపీగా ఉన్నాడు. అతనుకున్న అవగాహన మేరకు అతను ఇచ్చే స్టేట్మెంట్ సరే, అతని స్టేట్మెంట్ వాళ్ళ పార్టీ ఖండించింది అనుకుంది, వేరే విషయం. కానీ ఒక భయాందోళన మాత్రం ఉంది. Yeah, thank you.